ಆ ರಾವ್ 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 ಬೇಯಣ್ಣ ಓಡೋ ಸಾ ಫೋಟೋ ಬೇಯಣ್ಣ ಓಡೋಣ ಅಮೇ ನ ಓಡಣಣ್ಣ ನೋಡಿ ನೋಡಿ ಗೆಡಾಡೋರು ರೀ ಏನಾಯ್ ಹಾ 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 આયા અને એટલે લાઇરોયનો માનવ દર્શન આવતા ત્રિભુવન દર્શન હા રેન સ્વામી સ્વામી લેસ એક ફોટો હા મારો સંપર્ક આય જડ નેન జాతీయ బీసీ సంక్షేమ సంఘం అన్నవారి పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి వేడుకలకి బీసీ సైనికులు సోదరులకి ఇంతమంది వచ్చి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జ్యోతిరావు పూలే ఆ పేరే ఒక బ్రాండ్ నిజానికి కూడా మనం అందరం భారతీయులకు పుట్టడం మనం చాలా అదృష్టం మనం ఈ దేశంలో పుట్టడం కాబట్టి అంబేద్కర్ కావచ్చు వీసీ పూలే కావచ్చు సావిత్రిబాయి పూలే కావచ్చు వీళ్ళందరినీ తలుచుకోవడమే మన పూర్వజన సుకృతం ఇది దీన్ని ప్రతిసారి ప్రతిసారి మనకు తూచే తప్ప ఎవరున్న పట్టణ కమిటీలో అందరం కలిసి కట్టుగా ఈ ప్రోగ్రాం సక్సెస్ అవుతూ పోతూ రిజర్వేషన్లు వచ్చేంత వరకు ఎవరైనా సరే కేంద్రమైనా సరే రాష్ట్రమైనా సరే ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు మేమెంతో మాకంతా నినాదాన్ని మా దాదాపు శ్రీనివాస్ గారు తీసుకొచ్చి మాకు మేమేం భిక్ష అనుకుంటులేము మా రిజర్వేషన్ భిక్ష కోసం కాదు మాకు ఉందో మాకు అంతేమని పోట్లాడతాను మాకు రిజర్వేషన్ మొత్తం అయిపోయేసరికి స్థానిక సంస్థలు కూడా బ్రేక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి మహోన్నత కార్యక్రమానికి నాతో అందరిచిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియదు జై బీసీ బీసీ వర్గాలు అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళ చెప్పు చేతాల్లో బీసీలను పెట్టుకొని మనకు రావాల్సినటువంటి హక్కులను కాలరాయడంలో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు మన హక్కులు సాధించడంలో మనం ఫెయిల్యూర్ అవుతున్నాం ఇప్పటికైనా ఈ ఐక్య ఉద్యమాలు నిర్మించి బీసీలు మనమెంతో మనకంత రిజర్వేషన్ సాధించాలన్నటువంటి ఏకైక లక్ష్యం మీద ఇవాళ బీసీలందరూ కూడా ఏకమవ్వడం ఒక శుభ సూచకమే కానీ ఈ ఏదైతే బీసీలు ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయో మనం ఎంతమో మనకంతా రిజర్వేషన్లు అమలు కాకపోతే బీసీలు అందరూ కూడా ఐక్యమై ప్రతి గ్రామ గ్రామాన దీన్ని ప్రొటెస్ట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది ప్రతి గ్రామంలో బీసీలకి నాయకత్వం అందాల్సినటువంటి అవసరం ఉంది మరి ఇవాళ మొన్న అంతకు ముందున్న బీసీల ఐక్యతను మరి బీసీలకి ఏదైతే ఇంతకు ముందు సర్పంచ్ పదవులు ఉండేనో అవి కూడా కాలరాజే ప్రయత్నంలో ఇవాళ అగ్రవర్ణాలు ప్రయత్నం చేస్తున్నాయి మరి ఇప్పటికైనా బీసీలు ఇదే స్ఫూర్తితో కొట్లాడి పీసీలకు జరుగుతున్న అన్యాయాలని కొట్టాడాల్సిన అవసరం ఉంది ఇవాళ పీసీ ఉద్యోగస్తులు కూడా సంఘటితమవుతున్నారు పీసీ కులాలన్నీ కూడా సంఘటన అవుతాయి పీసీ ఐక్యతతో పోరాటం చేయాలని ఈ చేసీగా మనం అన్ని కుల సంఘాలు ఐక్యంగా ఉండి పోరాటం చేస్తే రేపు రాబోయే సర్పంచ్ ఎన్నికలు జరుగు జరుగుతున్నాయి దగ్గరలో ఊరు మాన్నవారి తర్వాత ఈ చేతలు పెళ్లి ఇట్లాంటి ఇట్లాంటి ఊర్లల్లో కూడా మనకు ఈ బీసీ రిజర్వేషన్ ఉంది కాబట్టి మనం అక్కడ కూడా పోయి ప్రచారం చేసి మన బీసీ సంఘాన్ని గెలిపించుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటాం